ైతేజే సారీ ఆరోగ్య ఆరోగ్యపర తెలుసుకోవడానికి మళ్ళీ ఇప్పుడే మన అఫీషియల్ ప్రోగ్రామ్ చూసుకొని మళ్ళీ నేను మన ఆర్ టీసీ జనరల్ రామ్ గారు రావడం జరిగింది డాక్టర్స్తో డాక్టర్ చేతన్ గారు అలాగే మేనేజ్మెంట్ ప్రతి క్షణం ప్రతిక్షణం డాక్టర్స్ చేతన్ గారితో పాటు హాస్పిటల్ మేనేజ్మెంట్ హాస్పిటల్ డ్యూటీ డాక్టర్ అందరూ బాగా చూసుకుంటున్న కంటికి చెప్పలాగా అట్లనే చేసి దీన్ని మామూలు మరి చేయాలని కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అనిపించినా పిలిచినప్పుడు కళ్ళు తెలిసి చూసినట్టు అనిపిస్తుంది తప్ప ఇంకా పెద్ద మేజర్ ఇంప్రూవ్మెంట్ లేదు మేము ఒకటే మేము ఆ దేవుణ్ణి ప్రార్థించేది కానీ డాక్టర్లకు రిక్వెస్ట్ చేసేది మీరు ఏది ఏం చేసినా ఎంతో అడ్వాన్స్ మెషినరీ అడ్వాన్స్ మెషిన్ మెడిసిన్స్ ఎక్కడుందో తెప్పించి ఇంకా సెకండ్ థర్డ్ ఒపీనియన్ డిఫరెంట్ ఫ్రమ్ హాస్పిటల్ ఫిజిషియన్ వాళ్ళ సైషం కూడా తీసుకొని ఆ అబ్బాయిని బతికించాలని ఇప్పటికే మనం అనుకోని సంఘటనలో జరిగిన స్టాంప్ పేడ్లో రేవతిని కోల్పోవడం జరిగింది భర్త భర్తను చూస్తేనేమి ఒక మామూలు ఆర్యవైశ్య కుటుంబంలో పుట్టి కిరాణా షాపులో పనిచేస్తూ అతనికి దురదృష్టవశాత్తు లివర్ ట్రాన్స్ప్లాంట్ అయింది అది కూడా అలా భార్య లివర్ ఇచ్చి ఈయనకు ప్రాణం మోసి ఆమె చనిపోవడం ఇవన్నీ చూస్తుంటే ఎంత అనిపిస్తుంది అంటే అసలు ఒక నిమిషం కూడా నేను కూడా అదే సినిమా టెల్ మినిస్టర్గా ఈ ఇన్సిడెంట్ జరిగింది సినిమా థియేటర్లో కాబట్టి యాజ్ ఏ కన్సర్న్ మినిస్టర్గా నాతో పాటు వేలాది మరి ముఖ్యమంత్రి గారు కూడా ఎంతో దీంతో ఆయన ఆవేదనలో ఉన్నాడు నిన్న మాట్లాడినప్పుడు కూడా ఎట్లా ఉంది ఏంది అని ప్రతిదీ అడుగుతున్నా అంటే ఇలా ప్రతి ఒక్కరు కూడా తెలుగు రాష్ట్రాలలో కలత చెందిన విషయం ఒక సినిమా స్టాంపేడు చిన్న మిస్టేక్ కమ్యూనికేషన్ గ్యాప్ కానీ పోలీసు వాళ్ళు వాళ్ళకి ఇచ్చినని వాళ్ళు మాకు చెప్పలేదని ఇవన్నీ కూడా ప్రెస్ రావడం ఇవన్నీ కూడా స్టాప్ చేయాలన్నదే నా రిక్వెస్ట్ తప్పనిసరిగా నాకు నమ్మకం ఉన్నది పోయిన రేవతిని తీసుకురాలేం కానీ ఆత్మశాంతి కలగాలని భగవంతుని పాడిస్తూ వారి కుటుంబానికి ఏ లోటు రాకుండా రాష్ట్ర ప్రభుత్వం అది ఏ మినిస్టర్గా నేను మా సీఎం గారు తప్పకుండా అందుబాటులో ఉంటాం ఇంకో అమ్మాయి ఉన్నది అమ్మాయి చదువు ఇంకా పై చదువు చదువుడానికి కూడా సహకారం ఇస్తాం గవర్నమెంట్ పరంగా నా పరంగా సీఎం గారు కూడా అదే చెప్పడం జరిగింది అదే చెప్పమని చెప్పి నన్ను ఎంక్వైరీ చేసి మళ్ళా కూడా ఎప్పుడు కలిసినే చేరి ఎట్లా ఉందో అబ్బాయిదే అని చెప్పి మాట్లాడుతున్నాం అందుకని దాని గురించి ఇలా డాక్టర్ చెప్పినదండి మాకు తప్పకుండా నమ్మకం ఉన్నది రికవర్ అవుతుందని చెప్పి